అందరికీ ఫ్రెండ్స్, నాకైతే మా వదిన చీరలు అయితే పంపించింది. షాప్లో, బట్టల షాప్లో అయితే వదిన చేస్తుంది. నాకైతే చీరలు పంపించింది. ఈ చీరలు పంపించి చాలా రోజులు అవుతుంది, కానీ నాకైతే బట్టలు కుట్టుకోవడానికి కూడా వీలైతలేదు ఫ్రెండ్స్. పని బాగా అవుతుంది అన్నమాట, తీరుతనే లేదు పని. అందుకే నేనైతే పండక్కి కూడా కొత్త బట్టలు ఏం కుట్టుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పనులు చూస్తారు కదా మీరు, రోజు పనులే అవుతున్నాయి మాకు. ఇక నేనైతే కుట్టుకోలేదు. మా వదిన నాకు పంపించిన చీరలు అయితే చూపిస్తాను మీకు, నచ్చితే చెప్పండి ఫ్రెండ్స్. ఇగో చీరలు చూడండి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉన్నాయి, దూదిలాగా స్మూత్గా ఉన్నాయి అన్నమాట. ఇగో ఈ చీర మా వదినకు నాకు సేమ్ డిజైన్ చీరలు, కలర్ వేరే, కాకపోతే ఆమెకు ఇగో ఈ కలరు, నాకేమో ఈ కలర్ పంపించింది. ఎందుకంటే ఇద్దరికి సేమ్ అవుతాయి అని చెప్పేసి. ఇగో ఇగో ఇది వచ్చేసి బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే నాకు నచ్చింది. అంటాంది కదా మా వదినే, మీ అన్నేమో నాకు బట్టలు కొనిచ్చేటప్పుడేమో రాడు, కానీ నీకు బట్టలు కొందామంటే <laughs> మీ అన్న వచ్చే సెలక్షన్ చేస్తాడు. ఎందుకంటే ఇగో ఇవి ఈ చీరలు అయితే మా చెల్లెకి బాగుంటాయి అని చెప్పేసి మీ అన్ననే వచ్చి తీసుకుంటాడు. ఎందుకంటే నీ మీ అన్న నీకు ఇంతలా మంచిగా చూసుకుంటాడు కాబట్టి మాకు కూడా మంచిగా చూసుకుంటాడు అని చెప్పేసి మా వదిన అయితే అంటది ఫ్రెండ్స్. మా నడిపి వదిన అయితే షాప్లో చేస్తుంది కాబట్టి ఇగో చీరలన్నీ పంపించింది. ఇందులో రెండు చీరలు ఆమె ఉన్నాయి, మిగతాయి అయితే నాకని పంపించింది ఫ్రెండ్స్. ఇగో ఇవి ఇవి నచ్చినాయా నచ్చలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి.